Hi friends, welcome to our channel Ravi Truck Traveller. మనం వచ్చేసి ఇప్పుడు యూనియన్ ఆఫీస్లో అయితే ఉన్నామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా మన యూనియన్ ఆఫీసు. మనకైతే ఎన్ని బండ్లు ఉన్నాయంటే 25 బండ్లు, 30 బండ్ల దాకా అయితే ఉన్నాయి. ఇక మన బండి వచ్చేసి ఇక్కడ ఉంది, చూస్తున్నారు. ఇప్పుడు మన బండికి అయితే ఒక జత టైర్లు అయితే లేవు. ఇప్పుడు టైర్లు వేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ పంచర్ షాప్ కూడా ఎక్కడ ఉంటుంది అనేది అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే యూనియన్ ఆఫీస్లో ఉన్నాము, ఇప్పుడైతే బయలుదేరిపోవాలి. ఇక మనకైతే లోడింగ్ అయితే ఏం లేదు. మొన్నదాకంటే వైజాగ్కి లోడింగ్ అయితే ఇచ్చారనమాట. ఇక ఇప్పుడైతే లోడింగ్ ఏం లేదు. మన సీరియల్ వచ్చినప్పుడే అప్పటిదాకైతే ఖాళీగా ఉండొకటి ఆ ఇసుక లారీకి అయితే వెళ్తాను అనమాట. మళ్ళీ ఒకవేళ డ్యూటీ దిగినప్పుడు దీని సీరియల్ వచ్చినప్పుడు అయితే డ్యూటీ దిగి మళ్ళీ ఈ బండికి అయితే వెళ్తాను అనమాట. మనకైతే ఇప్పుడు టైర్లు వేసుకొని పోవాలా. మనకైతే టైర్లు కూడా అనేది కొంచెం తేడా అనేది అరుగుతున్నాయి అనమాట. చూపిస్తా చూడండి. ఇగో ఈ టైర్ చూస్తున్నారు కదా, లొంటలు లొంటలు అరుగుతుంది, తేడా అరుగుతుంది. టైరు బాగా లెఫ్ట్ గుంజుతుంది. ఈ టైర్లు తీసి వెనకకేసి ఈ టైర్లు ముంగలేసి మనం ఇప్పుడు దీనికి కూడా అయితే టైర్లు లేవన్నమాట. ఆ ఫ్రంట్ టైర్లు తీసి లిఫ్ట్కి దీనికి వేసుకోవాలి డమ్మీకి. ఈ టైర్లు చూస్తున్నారు కదా, బెచ్చలు బెచ్చలు పోయింది. ఈ లిఫ్ట్లకి అయితే ఏం కాదు. ఈ టైర్లు తీసి లిఫ్ట్కి వేయాలా. లిఫ్ట్ ఆ టైర్లు వచ్చేసి లిఫ్ట్కి వేసి లిఫ్ట్ టైర్లు తీసి దానికి వేసేసినాం అనుకో సెట్ అవుతుంది. ఇప్పుడైతే టైర్ల షాప్ కాడికి పోదాం. టైర్ల షాప్ కూడా చూపిస్తా చూడండి మీకు. మనకు బండి అయితే ఎయిర్ లేదు కాబట్టి ఎయిర్ అయితే ఎక్కిస్తున్నాం. ఇప్పుడు ఎయిర్ ఫుల్ అయితే వెళ్ళిపోవడమే. మనకైతే లోడ్కి అయితే ఎటైతే లేదు లేదు. ఇక మనోళ్ళు అయితే ఇక్కడ మంచిగా ముచ్చట పెడుతున్నారు. ఇక లోడింగ్ అయితే ఏం లేదు కదా, ఇవన్నీ ఇక లోడింగ్ లేక ఆగిన బండ్లే అనమాట. మనకి ఏరు దిగదు, బండి దిగుతుంది అసలు. మనమైతే ఇప్పుడు ఎగ్జిట్ అయిపోవాలి, అంటే ఆఫీస్ నుంచి బయటికి వెళ్తున్నాము. మన గేట్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట ఆఫీస్ది. ఎవరో రాయేసిర్రు, గుండ్రాయి తీయ కూడా తీయరు మనోళ్ళు. ఇట్లా బండి మీద వస్తుంది కదా, ఆయన వచ్చేసి మన గుమాస్తా అనమాట, ఆఫీస్ గుమాస్తా. మనకి రిలయన్స్ బంక్ పక్కమటే గల్లీ ఉంటుంది. ఆ గల్లీలోకి ఇటేమో మిల్లు ఉంటుంది, హనుమాన్ మిల్లు. ఇటు వచ్చేసి రిలయన్స్ బంక్ పక్కన అయితే ఉంటుంది.
టైర్లు వేసుకొస్తా, టైర్లు వేసుకొస్తా. ఆయననే మన గోపాలన్న గుమాస్తా. ఇదే మనకి రిలయన్స్ బంకు, హైవే పక్కనే ఇక చూస్తున్నారు హైవే. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ బండి అనేది తొందరగా కట్టు కాదు, కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. హాయ్, మనకు డోర్లు దింపేసి పెట్టినామంటే హనుమాన్లు అయితే మొత్తం బండి అంతా ఆగమైతే చేసేస్తాయి కోతులు. మనం ఎప్పుడు షట్టర్లు ఎక్కించుకొని పెడతాం. ఇక మెయిన్ కొంచెం ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ తిరిగాకనే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే బైకులు జన్మని వచ్చేస్తారు మనకి. ఇక్కడ చూసుకొని అయితే మళ్ళీ అలా చలో ముందు వెళ్ళాలన్నమాట. మనము ఒక ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని, యూటర్న్ అయితే చేసేసుకొని పంచర్ షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఉంటుంది కానీ మళ్ళీ యూటర్న్ చేసుకొని అక్కడికే పోవాలి. మన వాళ్ళు అయితే ఆడ మంచిగా చేస్తారు నాగరాజ్ అన్న అని. ఇంతకుముందుకేమో వాళ్ళకి ఆయనకి లారీలు ఉండే రెండు, ఇక అమ్మ వేసుకొని ఇక నాకు వద్దు ఈ లారీలతో తట్టుకోలేను అని చెప్పేసి పంచర్ షాప్ అయితే పెట్టేసుకోండి నాగరాజ్ అన్న. చూపిస్తా నాగరాజ్ అన్నని కూడా. మనోళ్ళు ఎవరన్నా ఈ ఏరియాలో ఇటు సైడ్ వచ్చారనుకో రండి, మన పేరు చెప్పేస్తే తక్కువనే తీసుకుంటాడు నాగరాజ్ అన్న. కాకపోతే నైట్లో మాత్రం రాకండి, పొద్దున టైంలో అయితే. నైట్ టైంలో ఏంటంటే అలసిపోతారు, కొట్టరు. ఎందుకంటే మొత్తం బాగా వస్తాయి అన్నయ్య బండ్లు. నైట్ టైంలో అయితే కొట్టడు, ఓపుకుంటే కొడతాడు, ఓపిక లేకపోతే కొట్టడు. ఇక నేను రమ్మన్నగా అని చెప్పేసి మీరు వచ్చి ఇబ్బంది పడకండి. మామూలు ఈవినింగ్ టైంలో ఆ టైంలో అయితేనేమో ఏం కాదు. ఇది వచ్చేసి మన చిట్యాల ఎంట్రన్స్ అనమాట. చూస్తున్నారుగా అట్లా ఒప్పించే మొత్తం మన ఇక ఇక్కడి నుంచి చిట్యాల ఎంట్రన్స్. మనం వచ్చేసి ఇలా యూటర్న్ తీసేసుకోవాలా. మన బండికి కొంచెం కట్టింగ్ ఉండదు కాబట్టి బోర్డు ఏమో ఆడబెట్టండి. ఇప్పుడు ఎట్లా బండి కట్ చేయాలి, రివర్స్ రావాల్సి వస్తుందో ఏమో. ఇంకా బోర్డు గీడ ఉండే ఇంతకుముందుకి, ఇప్పుడేమో ఆడబెట్టేసిండు. ఈ బోర్డులతో వచ్చింది బాధ. బండ్లేమో కట్టుగా తొందరగా మళ్ళీ రివర్స్ రావాల్సి వస్తుంది ఆడ నా బండి. దీంట్లోకి రివర్స్ పెట్టేస్తా, సాకి వెళ్ళిపోతుంది బండి, కట్టు కాదు. ఎందుకంటే మన కట్టింగ్ ఉండదు కాబట్టి ఇబ్బంది అవుతుంది. మనమైతే చూసుకోవాలా, మనకు బండ్లు వచ్చేది రాంది, రానప్పుడే అయితే వెళ్ళాలన్నమాట. ఓ ఓ ఓ ఇటు చూడు భయ్యా, నేను బండి పెట్టి ఆయన ఫోన్ వస్తుండు పాపం అన్నయ్య. మెయిన్ లెఫ్ట్ సైడ్ కూడా అయితే చూసేసుకోవాలి. ఓకే, ఆగిండు కార్ అతను, ఆటో అతను అయితే ఆగిరు అక్కడ. ఎందుకంటే మెయిన్ మనకు టర్నింగ్లలోనే అయితే చూసుకోవాలన్నమాట మనం, లేకపోతే మనకి ఇబ్బంది అవుతుంది. తాకిస్తారనమాట వచ్చి.
మన ఇక్కడి నుంచి కరెక్ట్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చిట్యాల దాటేసినాక మనకు హాఫ్ కిలోమీటర్ అయితే వస్తుంది పంచర్ షాపు. అక్కడికి వెళ్ళి బండి పెట్టేసి ఆల్రెడీ ఫోన్ చేసిన అన్నయ్యకి, నాగరాజ్ అన్నకి ఫోన్ చేస్తే వచ్చేసి ఇబ్బంది ఏం లేదు అంటే యాక్చువల్లీ బండ్లు ఉంటాయి కదా, వేరే బండ్లు ఉన్నాయి, గంట 2 గంటలు ఆగమంటాడు. మనకేం వేరే వర్క్ ఉంది అన్న, ఇట్లా పని ఉంది ఆడ బండి పెట్టుకోమంటే కుదరదు అన్న, నువ్వైతే రా అన్న, అవసరం అయితే నేనైనా చేస్తా అని అన్నాడు. అంటే అన్నయ్యకు కూడా వర్క్ వచ్చు కాబట్టి చేస్తా అంటే సరే తీ అన్న వస్తున్నా అని చెప్పేసిన. ఇక మన టైర్లు వచ్చినాయా రావచ్చు నాకు తెలిసి టైర్లు. ఓహో ఇది ఊసిపోయింది. పోనీ పోనీ బస్సు అన్న అయితే అది ఊసిపోయింది ఊసిపోయింది అంటుండు. మళ్ళీ ఇప్పుడు దాన్ని పట్టుకుందామంటే మొత్తం బొగ్గు బొగ్గు ఉంటుంది. చూస్తున్నారా ఎట్లా కొట్టుకుంటుందో అది. ఇప్పుడు తీయాలి, మనకు బొగ్గు అంటుతుంది కాదు. వెనక బైకులు లారీలు వచ్చిరనుకో ఇదేమో రావట్లేదు, గుంజుతుంటే కూడా వస్తలేదు ఇది. ఎంత గుంజినా అయితే వస్తలేదు ఇది. ఇచ్చిపెడదాం, ఏం పోదు అది. అది గుంజినా అయితే వస్తలేదు అనమాట. ఏమైతే ఊసిపోదు అది, ఎందుకంటే పైన కొండి ఉంటుంది కదా, కొండి కట్టేసినట్టుంది అది. ఇట్లా కొట్టుకుంటుంది చూడండి. రా రా నా అందగాడ అందాల చిన్నవాడ. ఇగో ఈ ఒరిస్సా డాబా ఉంది కదా, మనకైతే మంచిగా ఉంటుంది. ఎవరైనా తినాలనుకున్న వాళ్ళు ఇంజన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గరనే ఉంటుంది మనకు డాబా. ఆ డాబాలోకి వెళ్ళి తిన్నా కానీ మనం చెప్పిన డిస్కౌంట్ అయితే చేస్తాడు మనోడే. మనకు వచ్చేసి ముందే లెఫ్ట్ వెళ్ళాలి పంచర్ షాప్కి. అమరన్న టైర్లు తెచ్చి ఇంకా నాకు తెలిసి ఫోన్ చేయలేదు, టైర్లు తేనట్టుంది. అన్నయ్య చూడండి కళ్ళు తీసుకోబోతున్నట్టుంది, టైట్ అయిందేమో, మొత్తం మూతలు అయితే లూజ్ చేస్తుంటుండు. ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు చిట్యాల రిలయన్స్ ఆ ఇంజన్ ఆయిల్ బంక్ ఉంది కదా, దాటినాకైతే ఒక బంకు దాటినాక ఒక డాబా వస్తుంది. ఆ డాబా దగ్గర మనకి పంచర్ షాప్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ బ్లూ కలర్ డబ్బా ఒక టిఫిన్ ఆటో అయితే ఉంటుంది అనమాట. ఇక్కడనే వచ్చేసి మనము లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మనకి షాప్ ఇది. చూస్తున్నారుగా, అన్నీ అయితే అక్కడ పెట్టేసేయమంటుండు. రైట్ చాలా ఇగో ఇదైతే ఊసిపోయింది, ఇది పెట్టేసేయాలి.
ఫ్రెండ్స్, నాగరాజన్న నాగరాజన్న అన్నాను కదా, ఈయననే అనమాట. నాగరాజన్న వచ్చేసి మనకు వచ్చేసి షాప్ ఇదే. ఎవరన్నా వచ్చి మన పేరు చెప్పినా కానీ అన్నయ్య అయితే తక్కువ అయితే తీసుకుంటాడు. షాప్ చూస్తున్నారు కదా, మనకు రోడ్డు పైనే ఉంటుంది. ఈ బ్లూ కలర్ డబ్బా అయితే యాది పెట్టుకోండి. మనకి ఇంజన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దాటాకైతే ఇంజన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అవుపిస్తుంది కదా అక్కడ. ఇప్పుడు వచ్చేసి మన వాళ్ళనైతే బీహార్ నుంచి అయితే పిలిపించాను అనమాట. ఇంతకుముందుకు అన్న ఒకడే చేసుకుంటుండే, ఇంకా ఇప్పుడు వర్కర్స్ కూడా వచ్చారు. మనకి ఇబ్బంది ఏముండదు అన్న, నువ్వు వచ్చేసేయి. కాకపోతే ఒక 5-10 నిమిషాలు అట్లా మన టైర్లు రాలేదు. మన టైర్లు వచ్చే లోపల బండి అయితే ఇక్కడ పెట్టేసేయాలా. ఈ జాగా ఉంది కదా, ఈ జాగాలో పెట్టేసేయాలి. ప్రజెంట్ అయితే అక్కడ పెట్టినా. చూస్తున్నారు ఇక వస్తూనే ఉంటాయి అనమాట డే టైంలో బండ్లు అన్నయ్యకి. ఈ లోడ్ బండ్లు ఇవన్నీ కొట్టి పక్కకు పెట్టిండు. ఇది వచ్చేసి మనదే రాజేష్ అంది బండి. ఇవన్నీ చూస్తున్నారు ఇక మనకి ఇది నార్కెట్పల్లి బండి ఉన్నట్టుంది. పైపు లోడ్ అయింది. పైపు లోడ్ వచ్చేసి అటు బయటకి అయితే వెళ్తుంది. బయటికంటే మా మహారాష్ట్ర అటు సైడ్ వెళ్తాయి. ఇది కూడా మరి మనకు ఇదే అనుకుంటా బండి. ఇది మన బండి ఏ టైర్లు వస్తున్నాయి ఏందని కూడా చూపిస్తా. మనకు వచ్చేసిన టైర్లు అయితే ఇవే అనమాట. నేత లేను షాప్ కాడ వేసేసరికి అయితే టైర్లు అయితే వచ్చేసినాయి. ఇంకా బండి వచ్చేసి మనది ఇక్కడ పెట్టాలి. ఈ ప్లేస్లో ట్రాక్టర్ పోగానే ఈ ప్లేస్లో బండి పెట్టేస్తే మనకి టైర్లు అనేది ఇక చేంజ్ చేస్తాడు. అన్నయ్య ఇంతకుముందుకు జాకీ లేపేది, ఇప్పుడు జాకీ కాకుండా చూస్తున్నారు కదా ఏది ఎట్లా వచ్చిందో. ఈ ఏది అనేది ఏంటంటే ఇక లేపాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ అదే టైర్లు వేస్తుంది. ఆ టైర్ చూస్తున్నారు ఎట్లా వేస్తుందో. ఆటోమేటిక్ 4 టైర్లు వేస్తాయి అనమాట ఫ్రంట్కి పెడితే. ఇది ఎయిర్ జాక్ ఇది. అవుతారా బాయ్.
వెనకాయ కూడా లేస్తాయి అట్నే ఇక. వెనకాయ కూడా లేస్తాయి.
ఫ్రెండ్స్ ఆఫీస్కి అయితే వచ్చేసినాము మనం. బండి అయితే అక్కడ వేరే ఫోన్ మాట్లాడుకుంటే అయితే వీడియో అయితే తీయలేదు. మనకి ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ టైర్ అనమాట. మనం వచ్చేసి ఈ టైర్లు వేసినాం ఇప్పుడు కొత్త టైర్లు. ఈ కొత్త టైర్లు అయితే వేసేసినాం, చూస్తున్నారు కదా. ఇంకా ఈ టైర్లు వచ్చేసి సెకండ్ ఫ్రంట్కి ఉండే మనకి. ఎందుకంటే అక్కడ ఎందుకు వేపించినాం అంటే మనం లోడ్ వేసినప్పుడు వెయిట్ అనేది దానిపైన పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ టైర్లు వేసినాం కదా, అవి వేసేసి మనం అట్టే వేసుకోవాలా. ఏమవుతుందంటే రెండు సీల్ టైర్లు అయితేనేమో ఏం కాదు. ఇంకా ఆ టైర్లు ఈడే వేసినాం, ఈ టైర్లు అయితే సీల్ టైర్లు వెనకకి వేసేసినాము. మనకు రాయి ఉండే బండి కింద ఇక్కడ ఉన్నది రాయి. ఆ రాయి అయితే తీయాలి, ఎందుకంటే మళ్ళీ మర్చిపోయి అట్నే ఎక్కించినానుకో ఇబ్బంది అవుతుంది. మెయిన్ బ్యాటరీ ఆఫ్ చేసుకోవాలి, మర్చిపోయినా.
ఇక టైర్లు అయితే ఇది మన పరిస్థితి. తీసి అటు వేద్దాం అనుకున్నా కానీ ఇక వద్దు ఇట్నే ఉండని పలిగినాక కొడదామని అన్నాడు అని చెప్పేసి ఇక అట్లనే ఉంచేసిన. ఇక బైక్ అక్కడ ఉంది, వేరే ఫంక్షన్కి వెళ్ళేది ఉండే, దానికోసం అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నా, లేకపోతే ఇక్కడనే ఉండొచ్చు. కానీ ఫస్ట్ రాయి తీయాలి. ఈ అమ్మాయి తగిలినట్టుందిగా. వీళ్ళు మా వాళ్ళు లిఫ్ట్ల కింద పెడతారు, రాళ్ళు తీయరు, ఏం తీయరు, అట్నే పెడతారు. ఏం తెలియక ఇప్పుడు నేను పెట్టిపోయినా, వేరే అయితే ఆయనకు తెలియదు. అదేమైతే ఎక్కిస్తే టైర్ వాలిపోతుంది ఎర్జీలో. ముందు చూస్తున్నారా రాయి ఎట్లుందో. ఇక మన వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ఇక పొద్దునంటే వాళ్ళు రాలేగా, ఇక ఇప్పుడే వచ్చేసారు మన వాళ్ళందరూ. ఇక్కడ కూర్చొని ఇక ముచ్చట్లు అయితే పెడుతున్నారు. ఇక మనకైతే బండి అయితే వచ్చేసి ఇక్కడ ఉంది, చూస్తున్నారా మన బండ్లు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ కావాలా, మొత్తం షార్ట్ పైన ఉన్నాయి, ఇక మనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మన బండి అయితే ఒక బండి అయితే ఇక్కడ ఉండే లోడ్కి అయితే పోయిందనమాట బండి అక్రమన్నది. ఇక నెక్స్ట్ మన బండి ఇక సీరియల్ ఎప్పుడు తగులుతుందో ఏందనేది అయితే తెలియదు మన బండికి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపైతే వేరే బండి ఉందన్నమాట మనకి వెళ్ళడానికి, హైదరాబాద్కి అయితే కొత్త బండి ఉంది, దానికైతే వెళ్తున్నా. అది కూడా బండి ఎట్లా ఉన్నది ఏందనేది అయితే నేనైతే చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పటితోనైతే వీడియో అయితే బంద్ చేస్తున్నా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.